ప్రస్తుతం నడుస్తుంది సోషల్ మీడియా యుగం. ఎప్పుడు ఏం మాట్లాడినా ఇమీడియట్గా ఆ మాటలు మళ్ళీ తీసి ఇప్పుడు మాట్లాడడానికి జోడించేసి చూపించేయచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి విషయంలో అదే జరుగుతుంది. ఒకప్పుడు మినిమం ఒక 30,000 ఎకరాలు ఉండేలా చూసి రాజధాని పెట్టండి అని చెప్పి అసెంబ్లీ సాక్షిగా జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడిన మాట ఇప్పుడు వైరల్ చేస్తున్నారు. అలాగే తాజాగా ఏం మాట్లాడారు, 500 ఎకరాలే ఎక్కువ, 500 ఎకరాల్లో రాజధాని నిర్మిస్తే సరిపోదా అంటూ తాజాగా చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఈ రెండు కలిపి వైరల్ చేస్తున్నారు. అంటే ఇక్కడ కీలకమైన అంశం అదే. నిజంగా 500 ఎకరాల్లో ఎక్కువ అని అనుకుంటే మరి ఇప్పుడు ఇన్ని కోట్ల వేల కోట్ల రూపాయలతో దాదాపు ఇప్పుడు 1,00,000 ఎకరాల వరకు రాజధాని కోసం కేటాయించి ఒక అతిపెద్ద రాజధాని, ప్రపంచంలోనే అమరావతి రాజధాని అంటే అందరూ కూడా ఒకసారి ఇక్కడికి తొంగి చూసేలాగా Chandrababu నాయుడు గారు ఒక పక్క నిర్ణయం తీసుకుంటా వెళ్తా ఉంటే ఒక రకంగా నీరు గార్చేశారు, తుస్మనిపించారు. అయితే ఇక్కడ కీలకమైన అంశం ఒకటే, ఓకే విజయవాడ ఇక్కడ గుంటూరు మధ్యలో 500 ఎకరాలు తీసుకొని Chandrababu కట్టాల్సింది అంటే అప్పుడు మరి నిజంగా 500 ఎకరాలు తీసుకొని జగన్మోహన్ రెడ్డి అప్పుడే కట్టేస్తే అయిపోయేది కదా. 500 ఎకరాలు సేకరించడం పెద్ద పని కాదు కదా. ఆయన అన్నట్టు నాగార్జున యూనివర్సిటీ భూమిలో అక్కడో ఎక్కడో ఎక్కడో చోట తీసుకొని కట్టేసి ఉంటే నిజంగా 5 ఏళ్ళు అధికారంలో ఉన్నారు, అద్భుతంగా ఉండి ఉండేది కదా. దాన్ని రద్దు చేసేసి ఇక్కడ కట్టేసి దీనికే ఒక చట్టబద్ధత కల్పించేస్తే అయిపోయేది కదా. మరి ఆయన ఎందుకు చేయలేదు అనేది ఇక్కడ ప్రశ్న. ఇంకొక విషయం కూడా, ఓకే ఇప్పుడు ఇంత పెద్ద ఎత్తున రాజధాని రైతుల భూసేకరణ ఇవన్నీ చేస్తున్నారు, రేపొద్దున Jagan వస్తే ఈ 500 ఎకరాల్లో మళ్ళీ నేను కడతానని ముందుకు వస్తారా, లేదంటే ఈ 1,00,000 ఎకరాల రాజధాని పూర్తి చేస్తామంటారా అనేది కూడా డౌట్ రాదా రైతులకి? రేపొద్దున రైతులు మళ్ళీ Jagan వస్తే మా భూముల పరిస్థితి ఏంటని భయపడరా? Jagan కి ఎలా ఓటేస్తారు? నిజంగా ఇంత పెద్ద రాజధాని కావాలని కోరుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరూ ఇప్పుడు ఆటోమేటిక్గా Jagan వ్యతిరేకులు అవుతారు. లేదు రాజధాని 500 ఎకరాల్లో ఉంటే ఏంటి, 50,000 ఎకరాల్లో ఉంటే మాకేంటి అనుకుంటే ఎవరు పెద్ద పట్టించుకోరు. కాకపోతే రాజధాని విషయంలో Jagan స్టాండ్ ఏంటి అనేది మళ్ళీ ఇప్పుడు కన్ఫ్యూజన్ మొదలైంది. రాజధాని గురించి మాట్లాడారు, లేదంటే ఆయన స్టాండ్ చెప్పారు, లేదంటే Chandrababu నాయుడు గారిని విమర్శించారు, ప్రతిపక్షంలో ఉన్నారు కాబట్టి సపోర్ట్ చేయకూడదు, సమర్థించకూడదు కాబట్టి విమర్శించారు. ఏదేమైనా జనంలోకి ఇప్పుడు మళ్ళీ కొత్త కన్ఫ్యూజన్, ఒక రాంగ్ సంకేతం అయితే వెళ్ళిపోతుంది.